పెట్టావా హాయ్ అని?
సాయంకాలం అయింది. ఊటకూరలమ్మకు సంతలో సామాను కొని పెడతానని నెల రోజుల కిందట ఇరవై రూపాయలు పట్టుకెళ్ళి డాన్సింగ్ గల కింద ఖర్చు పెట్టేసి, ఇవాళ ఉదయం ఊటకూరలమ్మకు నాకు పెద్ద యుద్ధం అయిపోయింది. దాని బుర్ర బదలు కొడదామన్నంత కోపం వచ్చింది. కానీ పూర్ రిచర్డ్ చెప్పినట్టు పేషెన్సీ ఉంటేనే గాని ఈ లోకంలో మనం నెగ్గలేం. ఇలా డబ్బు లాగేస్తే ఇది వరకు ఎన్ని పర్యాయాలు ఊరుకునేది కాదు. ఇప్పుడేదో ఈ డాన్సింగ్ గర్ల మాట ఆచూకీ కట్టినట్టు కనబడుతోంది. వారం ఎక్కడోడో చెప్పుకుంటాం. ఉదయం కల్లా ఆలోచిస్తుంటే ఇటు పైన తిండి పెట్టేట్టు కూడా కనిపించట్లేదు. ఈ ఊర్లో మన పప్పులు మరి ఉడక. ఎటు చూసినా అందరికీ బాకీలే. వెంకు పంతులు గారి కోడలికి లవ్ లెటర్ రాసినందుకు ఎప్పుడో ఒకప్పుడు సమయం కనిపెట్టి దేహాసింది చెప్పాను. కానీ love can be control by advice. Will put our mothers obey. తక్షణం బిచానా ఎత్తివేయటమే బుద్ధికున్న ఏకైక లక్షణం. ఇతరువాణిని విడిచిపెట్టడం అంటే మనస్కరించకుండా ఉంది. It is women that seduce all mankind. నేనేమో ఉద్యోగాలు ఊళ్ళు వెళ్ళి తనతో వైభవాన్ని వెలిగిస్తాననే నమ్మకంతో ఉంది. Poor creature. ఎవరు వస్తున్నది? నా ప్రియ శిష్యుడు వెంకటేశ్వరలో ఉన్నాడు. ఇవాళ వీడికి క్రిస్మస్ సెలవులు ఇచ్చినట్టు. వీడి వైఖరి చూస్తే వీడి పరీక్ష తప్పినట్టు కనబడుతుంది. వీడికి సెలవుల్లో పాఠాలు చెప్పే మిష మీద వీడితో వీడి ఊరికి కూడా ఏం చేస్తే చాలా చిక్కులు వస్తాయి. అటు నుంచి నరకరమన్నా ఏమన్నా ఏ ఏమన్నా మొహం వేలు.
ఇక మీరు నాతో మాట్లాడకండి. మా మాస్టర్ మీతో మాట్లాడొద్దన్నారు. మీ సావాసం చేయడానికి నా పరీక్ష పోయిందన్నారు.
నాన్ సెన్స్. ఈ మాస్టర్కి నాకు గెటప్ అంచేత నువ్వు ఫెయిల్ చేశాడు కానీ నువ్వేంటి ఫెయిల్ కావడం ఏమిటి?
మీ వద్ద నాకు వచ్చిందల్లా చుట్టకాల్చడం ఒకటే. పాఠం చెప్పమంటే ఎప్పుడు కబుర్లు చెప్పడం కానీ ఒక్క మారేలో ఒక్క చెప్ప ఒక్క ముక్క చెప్పిన పాపాన్ని పోయినారు.
డామెట్, ఎలాంటి మాట అంటే కోపం వస్తుంది. The best ingratitude. అసలు నాతో మాట్లాడడం ఒక ఎడ్యుకేషన్. ఆ మాటకు వస్తే నీకున్న లాంగ్వేజ్ ఈ మాస్టర్కి ఉంది. ఎన్ని లెక్చర్లు ఇచ్చా విడో మ్యారేజ్ విషయమై, నాస్తికొచ్చిన విషయమై నీకు ఎన్ని లెక్చర్లు ఇచ్చా? నేను చదువుతున్నప్పుడు గోవా డెక్కన్ కాలేజీలో the eleven causes for the degeneration of India గురించి మూడు గంటలు ఏకమిక లెక్చర్స్ ఇస్తే ప్రతి చర్చ భంగ అయిపోయినారు.
మొన్న ఈ ఊర్లో బెంగాలీ వాడు లెక్చర్ ఇచ్చినప్పుడు ఒక్కరికైనా నోరు పెగిలింది. మన వాళ్ళు ఒకటి రాఘవాయ్. అది సరే, ఈ సెలవులో నువ్వు ఎక్కడే ఉంటావా, మీ ఊరేమన్నా వెళ్తావా?
వెళ్ళాలని ఉంది, కానీ పోషకారం అంటే మా తండ్రి చావకూడదు.
ఆ గంట ఉంటే ఉపయోగం నేను చెప్తాను కదా, నేను చెప్పినట్లు అలా వింటానే ప్రమాణం చేస్తావు. నేను కూడా నీతో మీ ఊరు వచ్చి నువ్వు పరీక్ష పాస్ అయినావని మీ వారితో చెప్తాను. మీ అగ్రహారం కుర్రవాళ్ళు మరెవరైనా ఈ ఊర్లో ఉన్నారా?
మరి ఎవరూ లేరు.
అయితే నేను చెప్తాను ఒక పని చెయ్యి. నేను కూడా మీ ఊరు వచ్చి నువ్వు పరీక్ష పాస్ అయినా మీ వాళ్ళతో చెప్పి పట్టణంలోని పై క్లాసులో ప్రవేశపెడతాను.
ఇలా చెప్తే బతికాను మళ్ళీ ఏమిటి? ఇంతటి మాట సెలవులకే మా అమ్మ మిమ్మల్ని తీసుకురమ్మంది.
సరే, కాస్త డబ్బు చేతిలో లేకపోతే సిగరెట్స్కి ఇబ్బంది వస్తుంది. కొత్త పుస్తకాలకు ఒక జాబితారా వస్తున్నావా?
వస్తున్నాను.
Royal Reader,
Royal Reader,
manual grammar,
manual grammar,
Gauss geometry,
Gauss geometry,
Gauss algebra,
Gauss algebra,
Srinivasa Iyer arithmetic,
Srinivasa Iyer arithmetic,
Nalacharitra, Rajasekhara Charitra,
Nalacharitra, Rajasekhara Charitra,
Shepherd general English,
Shepherd general English,
Venkata Subbarao made easy.
Venkata Subbarao
ఎన్నైనా
తొమ్మిది,
ఇంకొకటి రాసుకో, కుప్పిస్వామయ్యర్ మేడ్ డిఫికల్ట్.
Swamayar made difficult.
మీ వాళ్ళు నేను ఇంగ్లీష్లో మాట్లాడమన్నట్టయినా తణుకు బెనుకు లేకుండా నువ్వు పుస్తకాలు నేర్చుకున్న నాలుగు ముక్కలు ఎకరు పెట్టు. నేను చెప్పినట్లల్లా వింటే నిన్ను సురేంద్రనాథ్ బెనర్జీ అంత గొప్పవాడిని చేస్తాను. కానీ ఈ విషయం మాత్రం పెట్టకైనా తెలియకూడదు సుమి. My good boy. ఈ రాత్రికి మొదలుగు వానికి బాధ్యత ఇస్తే మంచిది. ఈ సైటు నాటు లైటు నిన్ను మిన్న కానకున్న క్వైట్ రిచర్డ్ లైటు, మూను లేని వైటు, ఫుల్ మూను లైటట, జాసమిన్ను వైటట, మూను కన్న మొల్ల కన్న నీది మోము బ్రైటట. టాట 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 టా.